హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. మీరు ప్రభుత్వ బడులలో చదువుతున్నారా? అయితే మీకోసమే 1,00,000 స్కాలర్షిప్లు సిద్ధంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా Central govt 1,00,000 స్కాలర్షిప్లని అందిస్తుంది. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులను ఉన్నత విద్య దిశగా ప్రోత్సహించడానికి కేంద్ర మానవ వనరుల విభాగానికి చెందినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ అండ్ లిటరసీ విభాగం ఈ స్కాలర్షిప్ని అందిస్తుంది. వీటికి ప్రభుత్వ మరియు ప్రభుత్వ అనుబంధ పాఠశాలలో చదువుతున్న వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రైవేట్ పాఠశాలలు లేదా కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ మరియు నవోదయ విద్యాలయాలు, ప్రభుత్వ గురుకులాలు, వసతితో కూడుకున్నటువంటి సంక్షేమ పాఠశాలలో చదువుతున్న వారు వీటికి అనర్హులు. అయితే ఈ స్కాలర్షిప్ ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్న వారు కూడా ఈ పరీక్ష రాసుకోవచ్చు. వీరు 7th క్లాస్లో అంటే ప్రీవియస్ క్లాస్లో 55% అంటే జనరల్ మరియు ఓసీ, ఓబీసీ లేదంటే ఎస్సీ ఎస్టీ 50% మార్కులు సాధించి ఉండాలి. రాష్ట్రాల వారీగా ఈ విద్యార్థుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి వరుసగా 4 ఏళ్ల పాటు అంటే 9th class నుంచి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం వరకు ప్రతి నెల కూడా 1000 రూపాయల చొప్పున కేంద్రం అందిస్తుంది. అయితే దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చూసినట్లయితే మీరు www.bsc.ap.gov.in.nmms.aspxలోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. National means cum meritorious scholarship 2024-2025. ఇందులో డ్యూ డేట్స్ ఏమంటే అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిషన్ ఫ్రమ్ మనకి ఆగస్ట్ 5 నుంచి స్టార్ట్ అవుతుంది ఈ application. Payment may be made from 5/8/2024. అదేవిధంగా last date for upload the candidates application by the concern head masters అంటే మీ స్కూల్లో చదువుతున్నటువంటి హెడ్ మాస్టర్స్ ద్వారా ఈ అప్లికేషన్లు అనేవి September 6, 2024 last date. అదేవిధంగా last date for payment of fee September 10. In the same way last date for approval of applications at DEO level September 15, 2024. అయితే ఈ స్కాలర్షిప్ యొక్క పూర్తి వివరాలు ఏంటంటే NMMS 2024-2025 scholarship, national means cum meritorious scholarship. ఇది హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. మీరు చూసినట్లయితే first point, the ministry for human resource development, government of India has launched centrally sponsored National Means Cum Merit Scholarship Scheme. Under this scheme, an examination will be conducted and selected candidates will get the scholarship. ఈ స్కీమ్ ప్రకారం మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది.
కండక్ట్ చేసి ఎవరైతే అందులో మెరిట్ సాధిస్తారో వాళ్ళకి ఈ స్కాలర్షిప్లు అందించడం జరుగుతుంది. సెకండ్ పాయింట్ మీరు చూసినట్లయితే every year 1 lakh students will be selected throughout India, out of which 4,087 scholarships are being allotted to the Andhra Pradesh and have been distributed among the districts basing on enrollments in 7th and 8th classes and child population for every academic year. అంటే ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం అనేది ఖచ్చితంగా 1,00,000 మంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేస్తుంది. అందులో 4,087 స్కాలర్షిప్లు ఆంధ్రప్రదేశ్కి కేటాయించింది. అవి ఎవరైతే 7th and 8th క్లాసెస్లో ఉన్న వాళ్ళకి ఈ స్కాలర్షిప్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అయితే థర్డ్ పాయింట్ మనం చూసినట్లయితే the director of government examinations Andhra Pradesh Vijayawada is conducting NMMS examination from August 2008. August 2008 నుంచే ఈ స్కాలర్షిప్ అనేది రన్ అవుతూ ఉంది. చాలామందికి తెలియదు. ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో, అందులో కూడా మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్కాలర్షిప్ అనేది ఉపయోగపడుతుంది. ఫోర్త్ వన్ ఏంటంటే this examination is conducted every year for the students who are studying 8th class. ఎవరైతే 8th class చదువుతున్నారో ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళకి ప్రభుత్వ బడిలో చదువుతున్నారో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. అది కూడా ఏంటంటే government or local body, municipal aided schools and model schools without residential facility, వీళ్ళు మాత్రమే అర్హులు ఆ ఎగ్జామ్ రాయడానికి. అదేవిధంగా దీని డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనం చూసుకున్నట్లయితే December 8, 2024. And fifth point మనం అబ్జర్వ్ చేసినట్లయితే the beneficiaries are being selected basing on the merit and as per the reservation norms followed by the state. మీరు చూసుకున్నట్లయితే ఎస్సీకి 15% ఇచ్చారు, ఎస్టీకి 6% ఇచ్చారు, బీసీఏకి 7, బీసీబీకి 10, బీసీసీకి 1, బీసీడీకి 7, బీసీఈకి 4, పిహెచ్కి వచ్చి 3%. అయితే దీని ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మనకి 180 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. పార్ట్ 1 వచ్చి 90 మార్క్స్ అండ్ పార్ట్ 2 వచ్చి 90 మార్క్స్. అందులో మ్యాట్ అండ్ శాట్ ఉంటాయి. మ్యాట్ అంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్, అంటే 90 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో 90 marks, each question carries 1 mark, no negative marking. అందులో మనకి ఇచ్చేవి ఏంటంటే verbal and non verbal, reasoning, critical thinking, analysis and classification, numerical series, hidden figures, patterns perception, ఇట్లాంటి వాటి నుండి మనకు క్వశ్చన్లు అడుగుతారు. ఎక్కడ కూడా నెగిటివ్ మార్కింగ్ లేదు. In the same way SAT, scholastic aptitude test అంటాం దీన్ని. ఇది కూడా 90 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. 90 marks covered by social science, science and mathematics of class 7th and 8th. 7, 8 తర్వాత చదివిన వాటిల్లోనే మీకు ప్రశ్నలు ఇవ్వడం అనేది జరుగుతుంది. Each question carries 1 mark, no negative marking. మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు ఇవ్వడం అనేది కూడా చూపిస్తూ ఉన్నాము. ఫిజిక్స్ అయితే 12 మార్క్స్, కెమిస్ట్రీ నుంచి 11 మార్క్స్, బయాలజీ నుంచి 12 marks, mathematics 20, history 10, geography 10, political science 10, economics 5, ఈ విధంగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇన్ the same way ఎవరెవరు అంటే ఈ క్వాలిఫికేషన్ పర్సంటేజ్ ఏంటంటే మీరు క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ మీరు చూసుకున్నట్లయితే జనరల్ మరియు బీసీ అండ్ పిహెచ్ అయితే 40%, అంటే 30 మార్క్స్ కానీ మీకు వచ్చినట్లయితే 90కి 30 మార్క్స్ వచ్చినట్లయితే మీరు క్వాలిఫై అయినట్టే ఈచ్ పార్ట్లో. In the same way SC and ST 32% అంటే 29 మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అయినట్టే. అంటే ఖచ్చితంగా ఈ రెండు టెస్టులు కూడా టుగెదర్గా క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయితే అందులో ఎవరైతే మెరిట్ వస్తారో వాళ్ళకి మాత్రమే ఈ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అమౌంట్ మీరు చూసుకున్నట్లయితే the selected students shall receive a sum of 12,000 rupees per annum, for which the selected students shall have to open joint saving account with her parents in any SBI or any nationalized bank and should be seeded with the student Aadhaar. మీరు కానీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్తో మీరు ఒక ఎస్బీఐ స్టేట్ బ్యాంక్లో కానీ అకౌంట్ తీసుకోవచ్చు, లేదంటే వేరే నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా అకౌంట్ తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా మీకు 1000 రూపాయలు అనేది జమ చేయడం జరుగుతూ ఉంది. Every selected student should complete OTR registration and submit his application national scholarship portal. అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో ఖచ్చితంగా వాళ్ళు ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేయాలి. అప్పుడు మాత్రమే ఎవ్రీ మంత్ అంటే ఎవ్రీ మంత్ కూడా ఈ స్కాలర్షిప్ అమౌంట్ అనేది ఇలా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. The student should verify student login frequently for payment status on national scholarship portal. Status is available in student login. ఇది మీకు స్టూడెంట్ లాగిన్లో మీకు ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో మీకు లాగిన్ అనేది క్రియేట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మీకు ఈ పేమెంట్ స్టేటస్ అనేది మీకు యాక్టివేట్ అవుతూ ఉంటుంది. The Ministry of Education, New Delhi will sanction the scholarship amount and send the list to the SBI, New Delhi for disbursement of scholarship through Aadhaar based payment system. ఇది ఎలాగ జరుగుతుందంటే ఈ పేమెంట్, ఈ 1000 రూపాయల పేమెంట్ మీకు ఎలా జరుగుతుందంటే ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ న్యూఢిల్లీ వాళ్ళు శాంక్షన్ చేస్తారు స్కాలర్షిప్. ఆ అమౌంట్ అంతటినీ కూడా మీకు ఒక లిస్ట్ అనేది ఎస్బీఐకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు డిస్బర్స్మెంట్ చేస్తారు. ఏ విధంగా మీ ఆధార్ లింక్డ్ ఉంటుంది కదా, ఆ పేమెంట్ సిస్టమ్ ద్వారా మీకు ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లోకి ఈ అమౌంట్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. అయితే దీనికి ఏమైనా ఎగ్జామినేషన్ ఫీ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. 100 rupees fees for OC and BC candidates and 50 rupees fees for SC and ST towards examination fee. అదేవిధంగా ఎవరైతే ఈ ఎగ్జామ్ అంటే ఈ NMMS అంటే నేషనల్ మీన్స్ కమ్ మెరిటోరియస్ స్కాలర్షిప్కి ఎవరైతే రాస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రం వాళ్ళ యొక్క పేరెంటల్ ఇన్కమ్ మాత్రం ఖచ్చితంగా 3,50,000 రూపాయల లోపే ఉండాలి. వాళ్ళు మాత్రమే వీళ్ళు అర్హులు. సో ఎవరైతే ఈ ప్రభుత్వ బడుల్లో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ రాయండి. నో నెగిటివ్ మార్కింగ్ కాబట్టి మీరు అప్లై చేయండి. మీ యొక్క హెడ్ మాస్టర్స్ లాగిన్స్లో మాత్రమే ఇది మీరు అప్లై చేయగలరు. ఆ తర్వాత డిఈఓ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు ఈ ఎగ్జామ్ రాయడానికి అర్హులు. సో ఎవరైతే అలాగా రాస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా 1000 రూపాయలు ప్రతి నెల కూడా వస్తుంది. దాన్ని ఎవరు కూడా వదులుకోకండి. ఇది టోటల్గా మీకు national means cum meritorious scholarship 2024-2025 సో మీరు ఎవరైతే ఈ వీడియోని వాచ్ చేస్తున్నారో వారు ఖచ్చితంగా కూడా లైక్ కొట్టండి. దీనివల్ల నిజంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన మెరిటోరియస్ స్టూడెంట్స్ ఈ వీడియో చేరువవుతుంది. తద్వారా వాళ్ళకి ప్రతి నెల కూడా 1000 రూపాయల స్కాలర్షిప్ మనం తెలియకుండానే అందించిన వాళ్ళం అవుతాం. సో ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన ఈ వీడియో మరింత వేగంగా మెరిటోరియస్ మరియు నీడీ స్టూడెంట్స్కి చేరుతుంది. సో అదండి ఈ వీడియో, ఈ స్కాలర్షిప్ గురించి, NMMS scholarship 2024, 2025. So ఎవరైతే ఇంకా ఈ వీడియోలో ఈ స్కాలర్షిప్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మరి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.